బ్రహ్మో క్షిపణులు ఈరోజు భారతదేశ ఖ్యాతిని ఎక్కడో నిలబెట్టాయి. ఆపరేషన్ సింధూర్లో ఈ బ్రహ్మో క్షిపణుల వల్లే పాకిస్తాన్ కాళ్ల బేరానికి వచ్చింది. ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు మరికొన్ని బ్రహ్మోస్ క్షిపణులు అయితే సైన్యానికి ఇచ్చారు. ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేసినటువంటి ఈ బ్రహ్మోస్ ఏరోస్పేస్ యూనిట్లో తొలి విడత బ్రహ్మోస్ క్షిపణులు అయితే తయారయ్యాయి. ఆయన ఈ క్షిపణుల్ని సైన్యానికి అప్పచెప్తూ పాకిస్తాన్లో ఉన్న ప్రతి అంగుళం కూడా ఈ బ్రహ్మో క్షిపణుల రేంజ్లోనే ఉంటుంది. దాయాదికి మనం కేవలం ట్రైలర్ మాత్రమే చూపించాం మొన్న ఆపరేషన్ సింధూర్లో, కానీ ఈసారి అలా కాదు, ఈసారి ఏకంగా సినిమా చూపించేస్తాం అంటూ రాజ్నాథ్ సింగ్ గారు అయితే మాట్లాడారు. ఇప్పుడు ఆ తొలి విడత తయారైనటువంటి ఈ బ్రహ్మోస్ క్షిపణులు అయితే సైన్యానికి ఇచ్చారు. ఇప్పటికే ఈ యొక్క తయారీని అయితే వేగవంతం చేసినటువంటి కేంద్రం ఇప్పుడు కొత్తగా ఉత్తరప్రదేశ్లో ఏర్పాటు చేసినటువంటి యూనిట్ వల్ల తొలి విడత రావడం వల్ల అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మనం ఇప్పుడు ఈ బ్రహ్మో క్షిపణుల్ని విదేశాలకు పంపించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. ఇప్పటికే బయట నుంచి ఆర్డర్లు వచ్చాయి. గత నెల రోజుల్లోనే 4,000 కోట్ల విలువైనటువంటి ఆర్డర్లు వచ్చాయి. అలాగే దీన్ని ఇప్పుడు ప్రతి సంవత్సరం 3,000 కోట్ల రూపాయల టర్న్ ఓవర్కి పెంచుతున్నారు. దానికి సంబంధించినట్టు వరకు మన వాళ్ళందరూ కూడా చాలా తొందరగా అయితే వీటిని తయారు చేస్తున్నారు. ఇప్పటికి GST వల్ల 5,000 కోట్ల రూపాయలు అయితే వచ్చాయి ఒక్క బ్రహ్మో క్షిపణులకే. ఇప్పుడు ప్రతి ఏటా కూడా ఈ విధంగా రావడానికి ప్లాన్ చేస్తున్నారు. పైగా ఇదే కాదు, ఉత్తరప్రదేశ్లో అనేక ప్లాంట్లు అయితే సిద్ధం చేశారు. ముఖ్యంగా ప్రతి సైనికుడి దగ్గర అధునాతనమైనటువంటి ఆయుధాలు ఉండే విధంగా ఇప్పటికే 12 లక్షల గన్నులు తయారు చేస్తున్నారు. AK-207 ఏవో తయారు చేస్తున్నారు. అంటే అవి ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలి. ప్రస్తుతానికైతే 12 లక్షలు తయారయ్యాయి. ప్రతి సైనికుడికి ఇస్తున్నారు ఇప్పుడు అధునాతనమైనటువంటి గన్నులు. ఏదో మామూలుగా ఇంతకుముందు పాతవి సాంప్రదాయమైనటువంటివి కాదు, అది కూడా సొంతంగా మనం తయారు చేసుకుని ఇస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇందులో ప్రభుత్వం, ప్రైవేట్ భాగస్వామ్యాలు రెండూ ఉన్నాయి. పెట్టుబడులు పెట్టడానికి అందరినీ ఆహ్వానిస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు బ్రహ్మో క్షిపణులు కూడా చాలా తొందరగా సిద్ధం చేయడం వల్ల కూడా సైన్యం కూడా చాలా సంతోషంగా ఉంది.